ఫిగర్ స్కేటింగ్‌లో మెరుస్తున్న తార. ఏడేళ్ల వయసులో మొదటిసారిగా ఐస్ రింక్ మీద అడుగుపెట్టింది తార. ఆ తర్వాత పదేళ్ల వరకు ఆ క్రీడను ఒక ఆహ్లాదకరమైన కాలక్షేపంగానే పరిగణించింది. కానీ ప్రపంచంలోని అతిపెద్ద క్రీడా వేదిక మీద భారత్కు ప్రాతినిధ్యం వహించడం కోసం అమెరికా పౌరసత్వాన్ని వదులుకుంది భారత సంతతికి చెందిన తారాప్రసాద్. జాతీయ పోటీల్లో విజేతగా నిలుస్తూ రెండు వేల ఇరవై ఆరు వింటర్ ఒలింపిక్స్ మీద గురిపెట్టిన ఇరవై ఐదు ఏళ్ల తార ప్రస్థానమిది. ఏడేళ్ల వయసులో మొదటిసారిగా ఐస్ రింక్ మీద అడుగుపెట్టింది తార. ఆ తర్వాత పదేళ్ల వరకు ఆ క్రీడను ఒక ఆహ్లాదకరమైన కాలక్షేపంగానే పరిగణించింది. కానీ ప్రపంచంలోని అతిపెద్ద క్రీడా వేదిక మీద భారత్కు ప్రాతినిధ్యం వహించే స్థాయికి ఎదుగుతానని ఊహించలేదు. అమెరికా అయోవాలో పుట్టిన తార రెండు వేల పంతొమ్మిదిలో భారత్కు తిరిగొచ్చింది. జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో విజేతగా నిలిచింది. ఇప్పుడు ఈ క్రీడ పట్ల మక్కువ బాగా పెరిగింది. అయితే చిన్నప్పట్లాగే రింక్లోకి అడుగుపెట్టి skating చేయడంలో ఉండే ఆనందాన్ని ఇప్పటికీ ఆస్వాదిస్తూనే ఉన్నాను. కానీ ఈ క్రీడ ద్వారా రాబోయే ఒలింపిక్స్లో స్వదేశానికి ప్రాతినిధ్యం వహించే స్థాయికి ఎదగాలనే పట్టుదల నాలో పెరిగింది. అందుకోసం తీవ్రంగా కృషి చేస్తున్నాను అంటూ ఒక సందర్భంలో వివరించింది. తారది తమిళనాడుకు చెందిన అథ్లెట్ల కుటుంబం. ఆమె తల్లి కవితా రామస్వామి కూడా ఏడేళ్ల వయసులోనే అథ్లెటిక్స్లోకి అడుగుపెట్టారు. కవిత తండ్రి తార తాతయ్య ఎనభై ఏడేళ్ల వి రామస్వామి ఇప్పటికీ మాస్టర్స్ అథ్లెటిక్స్లో పాల్గొంటున్నారు. కవిత కూడా ఇప్పటికీ పరుగు పందాల్లో పాల్గొంటూ ఉంటారు. skating అంటే రింకు దగ్గరికి వెళ్లడమే కాదు, ఆ క్రీడకు పోషకాహారం, శరీర దారుఢ్యం, మర్దన చికిత్సల్లాంటివి అవసరం. skating పలు రకాల క్రీడల సమాహారం లాంటిది అంటున్నారు తారతల్లి కవిత. ఈమె గతంలో పంతొమ్మిది వందల తొంభై బీజింగ్ ఏసియన్ గేమ్స్ క్యాంప్లో పరుగుల రాణి పీటీ ఉషతో కలిసి శిక్షణ పొందారు. తార గురించి ప్రస్తావిస్తూ, తార ఏదైనా చెయ్యాలని నిర్ణయించుకుంటే ఆ పని అయ్యేదాకా వదిలిపెట్టదు. ఆమె మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఆ వేగాన్ని అందుకుని ఆమె మనసును అర్థం చేసుకోవడం చాలా కష్టం అంటూ వివరించారు. భారతదేశానికి తిరిగి వచ్చిన ప్రారంభంలో ఆమెకెలాంటి క్రీడా లక్ష్యాలు లేవు. అప్పటివరకు సరదా కోసమే skating చేసేది. కానీ అస్వస్థతతో దీర్ఘకాలం పాటు క్రీడకు దూరమైన తర్వాత figure skating పట్ల ఆమెకు మక్కువ పెరిగింది. అప్పటికే భారత పౌరసత్వం పొందడంతో రాబోయే ఒలింపిక్స్లో స్వదేశానికి ప్రాతినిధ్యం వహించాలని నిర్ణయించుకుంది. కానీ పౌరసత్వం పొంది క్రీడాపరమైన విజయాలు సాధించడం మొదలుపెట్టిన తర్వాత సామాజిక మాధ్యమాల్లో ప్రశంసలతో పాటు విమర్శలను కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆసియా గేమ్స్తో పాటు నాలుగు ఖండాల పోటీల్లో పాల్గొన్న తర్వాత ఆన్లైన్లో నా మీద నిందలు మొదలయ్యాయి. అయితే అవన్నీ వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించవని నేను అనుకోవట్లేదు. వింటర్ స్పోర్ట్స్ పట్ల అందరి ఆసక్తిని పెంచడానికి అవే విమర్శలు సహాయపడతాయని ఆశిస్తున్నాను. ఆన్లైన్లో నన్నెంతోమంది అవమానిస్తూ ఉంటారు, చంపుతామని బెదిరిస్తూ ఉంటారు. అయినా నేను బెదరను అంటున్న తార, సవాళ్లు ఉంటాయని తెలిసే నేను ఈ దారిని ఎంచుకున్నాను కాబట్టి చేతులెత్తేసే ప్రసక్తే లేదు అంటూ ఇన్స్టాగ్రామ్లో విమర్శకుల నోరు మూయించింది. ఫిగర్ స్కేటింగ్లో కొరియోగ్రఫీ, కాస్ట్యూమ్స్ కీలకమని, అవి రెండూ మ్యూజిక్ థీమ్తో సరితూగేలా చూసుకుంటూ ఉంటానని అంటున్న తార గతంలో పద్మావతి సినిమా సౌండ్ ట్రాక్తో పాటు ఏఆర్ రెహమాన్ అధీరా పాటలకు ప్రదర్శనలిచ్చింది.
రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై ఐదు నేషనల్ ఛాంపియన్షిప్ విజేతగా నిలిచిన తార గత ఏడాది స్లోవేనియాలోని అంతర్జాతీయ టోర్నమెంట్స్లో రెండు రజత పతకాలు కూడా గెలుచుకుంది. ప్రస్తుతం వచ్చే ఏడాది వింటర్ ఒలింపిక్స్లో భారత్ తరఫున ప్రాతినిధ్యం వహించడమే లక్ష్యంగా తీవ్రంగా కృషి చేస్తోంది. ఈ పోటీలకు అర్హత సాధించే ఈవెంట్ ఈ సెప్టెంబర్లో బీజింగ్లో జరగబోతోంది. అయితే అర్హత సాధించినా సాధించకపోయినా skating మాత్రం ఖచ్చితంగా కొనసాగిస్తానని, ఒలింపిక్స్తో సంబంధం లేని వ్యక్తిగత లక్ష్యాలు తనకెన్నో ఉన్నాయని, తాను అన్వేషించవలసినవి కూడా ఎన్నో ఉన్నాయని అంటుంది. ఒకవేళ తార వింటర్ ఒలింపిక్స్కు అర్హత పొందితే ఈ పోటీల్లో పాల్గొనే అర్హత సాధించిన మొదటి భారతీయ ఫిగర్ స్కేటర్గా గుర్తింపు పొందగలుగుతుంది. యూనివర్సిటీ ఆఫ్ కొలరాడోలో computer science and machine learning విద్యార్థి అయిన తార తన అభిరుచిని ఫిగర్ స్కేటింగ్కే పరిమితం చేయలేదు. ప్రపంచాన్ని చుట్టిరావడం, సొంత వ్యాపారాన్ని కలిగి ఉండడం, డైమండ్ ఫేస్ ఆఫ్ లాంగ్స్ పీక్ను అధిరోహించడం తన లక్ష్యాలుగా ప్రకటించుకుంటోంది. skating తర్వాత తాను ఎక్కువగా ఇష్టపడే క్రీడ పర్వతారోహణ అని, అప్పుడప్పుడు హైకింగ్కు కూడా వెళ్తూ ఉంటానని అంటోంది. అలాగే తార skating కోసం తన దుస్తులను తానే డిజైన్ చేసుకుని కుట్టుకుంటూ ఉంటుంది.